దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఎందుకనగా ప్రతి శిక్ష నుండి విడిపించగలిగిన వాడు మన ప్రభువైన యేసు క్రీస్తు. కారణం, ప్రతి శిక్ష, ప్రతి శ్రమ పాపాన్ని బట్టి మన జీవితాల్లో ప్రవేశిస్తూ ఉంది. గనుక పాపాన్ని బట్టి ప్రవేశించే ప్రతి శిక్షా విధి నుండి విడిపించగలిగిన వాడు యేసు ప్రభువే. కారణం ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు వారు పరిశుద్ధుడై ఉన్నాడు. ప్రతి ఒక్కరి పాపాలకు సంబంధించిన వెల తన రక్తమును చిందించి ఉన్నాడు. పాపానికి వచ్చు జీతమయ్యున్న మరణాన్ని జయించి తిరిగి లేచి ఉన్నాడు. గనుక పౌలు భక్తుడు తెలియపరుస్తున్నాడు, క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు.